హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా పప్పు చెక్కలు చూపిస్తున్నాను. స్నాక్ ఐటెంగా ఇది చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. కరకరలాడే ఈ క్రిస్పీ చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్ వరకు చూస్తే బాగా అర్థమవుతుంది. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. ఈ బియ్యపిండిలో 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. సోడా ఉప్పు లేకుండానే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇవి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ చాలండి జీలకర్ర. కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు 3 గంటలు నానబెట్టుకున్న పచ్చిపప్పు, శనగపప్పు తెలుసు కదండి, పచ్చి శనగపప్పు అంటారు. ఆ శనగపప్పును నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకున్నాను. నేను ఇక్కడ 50 గ్రాములు తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వెన్నపూస ఉంటే వెన్నపూస అయినా వేసుకోవచ్చండి. వెన్న అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఒకసారి మొత్తం పిండిలో బాగా కలిసిపోయేటట్లుగా వాటర్ కలపకుండా ముందు ఇలా పిండిలోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా స్ప్రెడ్ అయిపోయే విధంగా అలా కలిపేసుకోవాలి. అప్పుడు అన్నీ ఈవెన్గా కలిసిపోతాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దకొచ్చే విధంగా అలా కలుపుకోవాలి. పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. వాటర్ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అలా ముద్దలాగా చేసుకోవాలి. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుందండి చెక్కల పిండి ఎలా చేసుకోవాలి అనేది. ఇక్కడ నాకు పిండి రెడీ అయిపోయిందండి, చూసారు కదా. అలా పిండి మిశ్రమాన్ని అలా ముద్దకొచ్చే విధంగా అలా కలుపుకోవాలి. ఒకసారి ముద్దకొస్తుందో లేదో చూసుకోండి. ఇప్పుడు మనం చెక్కలు చేసుకునే ప్రెషర్ ఉంటుంది కదా, ఈ ప్రెషర్ తోటి చెక్కలన్నీ అలా ఒత్తుకొని ఈవెన్గా పక్కన పెట్టుకోవాలండి. చూపిస్తున్నట్టు ఆల్రెడీ ఈ చెక్కలు చేసుకునేది అందరి ఇంట్లోనే ఉండుంటుంది. చెక్కలన్నీ ఇలా ఈవెన్గా ప్రెస్ చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకొని నేను ఇక్కడ చెక్కలన్నీ చేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఇలా లోతుగా ఉండే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుంటే చెక్కలు బాగా త్వరగా పైకి తేలొస్తాయి అన్నమాట.
ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఈవెన్గా రెండు వైపులు కాల్చుకొని తీసేసుకోవటమేనండి. రెడీ అయిపోయినాయండి. ఇక ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులు ఈవెన్గా కాల్చుకొని తీసేసుకోవటమే. ఎంతో కరకరలాడే క్రిస్పీగా ఉండే చెక్కలు, చాలా టేస్టీగా ఉండే చెక్కలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగుంటాయి ఇవి. ఎవరైనా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా పిల్లలైనా పెద్దలైనా బాగా ఇష్టపడతారు. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.